నిజంగా దేవుని దృష్టి ఎవరి మీద ఉంటా చెప్పనా నా వల్ల కాదయ్యా నా వల్ల కాదయ్యా నేను కాని వాడినయ్యా నేను బలహీను అయ్యా బుద్ధి లేకుండా మాట్లాడేశాను జ్ఞానం లేకుండా ప్రవర్తించేశాను తప్పు జరిగిపోయింది నన్ను క్షమించు అని ఎవరైతే విరిగి నలిగిపోతారో వారిని దేవుడు దృష్టిస్తున్నాడంట బైబిల్ చెప్తుంది అల్లెలుయా నేను చేసింది రైటు నేను ఏం మాట్లాడినా రైట్ తప్పేముంది ఇందులో నీ తప్పు నీకు తెలియనంత అంత కళ్ళు మూసుకుపోతారు కొంతమంది వాళ్ళ దోషాలు వాళ్ళకి అర్థం కానంత జీవిస్తూ ఉంటారు అలా కాదు మనం తప్పును తప్పుగా ఒప్పేసుకుని ఆయన సన్నిధులు సరెండర్ అయిపోతే ఆయన దృష్టి ఆ జీవితం మీద ఆ వ్యక్తి మీద ఉంటుంది అల్లెల్లుయా ఈరోజు దేవుని దృష్టి నీ మీద ఉంది దేవుని దృష్టి సంఘం మీద ఉంది దేవుని దృష్టి మనందరి మీద ఉంది ఆమెనానండి ఒప్పుకుందాం మన చాతకనితనాన్ని ఒప్పుకుందాం ఇక్కడ ఫరో దగ్గర ఏమంటున్నాడంటే